నువ్వు నాశనం అయిపోయావు. తిరువూరు దగ్గర నుంచి నువ్వు నాశనం అయిపోయావు. నీకు మతి భ్రమించింది. వాళ్ళ వాళ్ళ కుటుంబ సభ్యులకు కూడా చెప్తున్నా నేను, వీడికి మతి భ్రమించి పిచ్చి పట్టింది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు ఆ కేశినేని భవన్కి తెలుగుదేశం కార్యకర్తలు నాయకులు కొద్దో గొప్ప వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు వైసీపీలో చేరాక ఖాళీ అయిపోయింది. ఎవడు దాని కాదు ఆ మొఖ కేశినేని అటు వైపు వెళ్తూ బండి మీద కనీసం కేశినేని భవన్ కాసి చూడడానికి కూడా ఇష్టపట్ల.
చంద్రబాబు నాయుడు అనే అతను కొన్ని ఊరకుక్కలు పెట్టుకుంటాడు. ఆ ఊరకుక్కలు పెట్టుకుని ఎవరైతే పార్టీలోంచి బయటికి పంపించాలనుకుంటాడో, ఎవరినైతే పార్టీలోంచి బయటికి వెళ్ళిపోయారో వాళ్ళ మీద ఎటువంటి కామెంట్లు చేపిస్తాం. ఊరకుక్కలు కొంతమంది పెట్టుకుని ఆయనకు అలవాటు. ఆయన ఊరకుక్కలు నేను ఎప్పుడో చెప్పా. నేను రెండు వేల పది ఇరవైలోనే ఈ ఊరకుక్కల గురించి అంతా కూడా చెప్పాను ఆ పార్టీలో ఉన్నప్పుడే. ఈ ఊరకుక్కలు పెట్టుకుని ఒక ఊరకుక్కలు పెట్టుకుని పార్టీ ఆఫీస్లో, తెలుగుదేశం పార్టీ ఆఫీస్లో, పార్టీ ప్రెస్ రూమ్లో జాతీయ అధికార ప్రతినిధి అనే ఒక ఊరకుక్కను పెట్టుకుని ముఖ్యమంత్రి గారిని కాస్ట్లీ కనిపిస్తున్న గొప్ప వ్యక్తి ఉన్నాడు చంద్రబాబు నాయుడు గారు ఈ దేశంలోనే.